లెబనాన్లో ఇజ్రాయెల్ దళాలు మారణహోమం సృష్టించాయి. దక్షిణ లెబనాన్లోని హెజ్బొల్లా స్థావరాలే లక్ష్యంగా భీకర దాడులతో ఇజ్రాయెల్ సైన్యం ఆ ప్రాంతంలో రక్తపాతాన్ని సృష్టించింది. దాదాపు 300 హెజ్బొల్లా స్థావరాలపై దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. ఈ దాడుల్లో 182 మంది మరణించగా మరో 700 మంది గాయపడ్డారు. గతేడాది అక్టోబర్లో హమాస్తో యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇజ్రాయెల్ జరిపిన అతిపెద్ద దాడి ఇదేనని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ప్రతీకారంగా హెజ్బొల్లా కూడా ఇజ్రాయెల్ సైనిక స్థావరాలపై దాడులు చేసింది.
లెబనాన్లో హెజ్బుల్లా మిలిటెంట్ సంస్థ స్థావరాలు లక్ష్యంగా ఇజ్రాయెల్ జరిపిన దాడులు భీకర విధ్వంసాన్ని సృష్టించాయి. ఆదివారం హెజ్బుల్లా జరిపిన దాడులకు ప్రతీకారంగా వందలాది రాకెట్లతో ఇజ్రాయెల్ విరుచుకుపడింది. దక్షిణ లెబనాన్లోని 300 హెజ్బుల్లా స్థావరాలపై వైమానిక దాడులు చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం ధృవీకరించింది. ఈ దాడులకు chief of the general staff అనుమతి ఇచ్చారని చెప్పింది. ఈ దాడుల్లో వందల సంఖ్యలో పౌరులు మృతి చెందినట్లు లెబనాన్ ఆరోగ్య శాఖ వెల్లడించింది. వందలాది మంది గాయపడినట్లు తెలిపింది. హమాస్తో యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇజ్రాయెల్ జరిపిన అతిపెద్ద దాడి ఇదేనని పేర్కొంది. ఈ దాడులతో దక్షిణ లెబనాన్ సరిహద్దు ప్రాంతాల్లోని పలు పట్టణాల్లో పెద్ద ఎత్తున పొగ కమ్ముకుంది. ఇంకా శాంతించని ఇజ్రాయెల్ దాడులను ఉధృతం చేయనున్నట్లు ప్రకటించింది. లెబనాన్లోని మరిన్ని ప్రాంతాలకు దాడులను విస్తరింపజేయనున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. దాడులకు ముందు దక్షిణ లెబనాన్లోని స్థానికులకు ఇజ్రాయెల్ హెచ్చరికలు చేసింది. హెజ్బొల్లా స్థావరాలకు దగ్గరగా ఉండే ప్రజలు తమ నివాసాలను ఖాళీ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. ఆ ప్రాంతంలోని కొన్ని ఇళ్లను హెజ్బొల్లా ఆయుధ క్షేత్రాలుగా ఉపయోగించుకుంటోందని తెలిపింది. వాటిని లక్ష్యంగా చేసుకుని మరిన్ని దాడులు చేయనున్నట్లు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది. హెజ్బొల్లా ఆయుధాలు నిల్వ చేసిన నివాసాలు, ఇతర ప్రదేశాలను తక్షణమే వీడాలని స్థానికులకు ఇజ్రాయెల్ సూచించింది. ఈ ఏడాది కాలంలో ఈ తరహా హెచ్చరిక రావడం ఇదే తొలిసారి. అనంతరం భారీగా దాడులు చేపట్టింది. యుద్ధం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు లెబనాన్లో 600 మందికి పైగా మృతి చెందినట్లు లెబనాన్ ఆరోగ్య శాఖ వెల్లడించింది. అందులో పెద్ద సంఖ్యలో లెబనాన్ పౌరులు ఉన్నట్లు చెప్పింది. ఇజ్రాయెల్ దాడులను లెబనాన్ ప్రధాని తీవ్రంగా ఖండించారు. లెబనాన్ గ్రామాలు, పట్టణాలను ధ్వంసం చేయాలనే లక్ష్యమే ఇజ్రాయెల్ కొనసాగిస్తున్న విధ్వంసకర ప్రణాళిక లక్ష్యంగా కనిపిస్తోందని తన మంత్రివర్గ సమావేశంలో ప్రధాని మండిపడ్డారు. ఈ దాడుల్ని అడ్డుకునేలా చర్యలు తీసుకోవాలని ఐరాసతో పాటు పలు పెద్ద దేశాలను కోరారు. అటు ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారంగా హెజ్బొల్లా ప్రతిదాడులకు దిగింది. గెలీలీ ప్రాంతంలోని ఇజ్రాయెల్ సైనిక స్థావరాలపై డజన్లు కొద్దీ రాకెట్లతో దాడులు చేసినట్లు హెజ్బొల్లా ప్రకటించింది. లెబనాన్ సరిహద్దుకు 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న హైఫా నగరంపై వరుసగా రెండో రోజు కూడా దాడులు జరిపినట్లు పేర్కొంది. రాకెట్ దాడులు కొనసాగుతున్న వేళ ఉత్తర ఇజ్రాయెల్లో సైరన్లు మోతమోగాయి.